నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు చాలా శక్తివంతమైన రోజండి. అంటే అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి అండి. మనందరికీ తెలుసు, పంచమి తిథులలో మనం ఎన్నో రకాల పరిహారాలను చేసి నిజంగా మన కష్టాల నుంచి మనం బయటపడుతూనే ఉన్నాము. అలాగే ఈ రోజు అండి పంచమి తిథి ఎప్పుడు మొదలైంది, ఈ పంచమి తిథి లోపల మనం ఏదైతే కనుక ఒక ముఖ్యమైన ఒక విషయం గురించి అనుకుంటూ ఉన్నామో ఆ విషయం జరగటం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి రాత్రిలోపు ఇప్పుడు చూపించబోయే అతి శక్తివంతమైన ఒక మంత్రాన్ని కనుక ఒక 5 నిమిషాలు అనుకుంటే సరిపోతుంది. అద్భుతం అనేది మీకు కనిపిస్తుందండి. నిజంగా ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే తీరాల్సిందే, అంత శక్తివంతమైన మంత్రం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి అండి. ఈ పంచమి తిథి ఎప్పుడు మొదలైంది అని అంటే కనుక నిన్న అంటే 19వ తారీఖు రాత్రి 10 గంటల నుంచి మొదలైందండి ఈ పంచమి గడియలు అనేవి. ఈ రోజు రాత్రి అంటే 20వ తారీఖు బుధవారం నాడు, బుధవారం రాత్రి 10 గంటల వరకు కూడా ఈ పంచమి గడియలు అనేవి ఉన్నాయి. కానీ ఈ రోజంతా కూడా సూర్యోదయం తర్వాత ఎప్పుడైతే కనుక ఇలాంటి శక్తివంతమైన గడియలు మొదలవుతాయో ఇంకా ఆ రోజంతా కూడా ఆ గడియలు ఉన్నట్టుగానే మన పరిగణనలోకి తీసుకోవచ్చు. అందువల్ల మనం ఎంతోమంది అండి పంచమి తిథి రోజున చేయవలసిన పూజలు పరిహారాల గురించి ఇంతకుముందే మనం తెలియచేసాము. చాలామంది కూడా ఉపయోగించి మంచి అద్భుతాలను చూసామండి. అలాగే ఎన్నో శక్తివంతమైన మంత్రాలను కూడా చూసాము. వాటిల్లో ముఖ్యమైనది వజ్రఘోషం. వజ్రఘోషం అనే మంత్రం గురించి ఎన్నో లక్షల మంది చూశారండి. ఎంతోమంది అనుకుంటూ ఉన్నాము కూడా, అక్క మాకు నిజంగా అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, అమ్మవారిని ఎలా పూజించాలో తెలియదు, వారాహి అమ్మవారు ఉన్నారన్న విషయం కూడా మాకు తెలియదక్క, మీరు వారాహి అమ్మవారిని తెలియచేసినందుకు కూడా ధన్యవాదములు అని చెప్పి చాలామంది తెలియచేశారండి. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఇంకా ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి అనుకోవడానికి ముందుగా అసలు పంచమి తిథి ఎందువల్ల అమ్మవారికి విశేషం, ఆ రోజు మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఒక చిన్న విషయం తెలుసుకుందామండి. నిజంగా అండి, సప్తమాతృకలలో 5వ స్థానంలో అమ్మవారు ఉన్నారు కాబట్టి నిజంగా పంచమి అంటే 5 అనే సంఖ్యకి గుర్తు కాబట్టి ఈరోజు అమ్మవారి ముందు 5 దీపాలను వెలిగించినా, లేదంటే ఒకే ఒక్క దీపం పంచముఖ దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించినా కూడా చాలా అంటే చాలా విశేషమండి. అమ్మవారికి మీరు నైవేద్యంగా బెల్లంతో చేసిన పానకాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇంకా కూడా అండి, ఎప్పుడు పెట్టాలి అని అంటే హోరా సమయంలో 8 గంటల నుంచి 9 గంటల సమయంలో కనుక మనం ఈ పరిహారాన్ని చేస్తే చాలా మంచిది. ఇంకా అలాగే ఇప్పుడు అనుకోబోయే ఈ మంత్రం ఏంటి, దేని గురించి అని అంటే అండి, చాలామంది కూడా అక్క నాకు చాలా సమస్యలు ఉన్నాయి, నేను ఎప్పుడు కూడా సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకుంటూ ఉన్నానక్క అని. నేను కొంతమంది ఫలానా విషయానికి అంటే అక్క మా హస్బెండ్ వచ్చేసి చాలా డ్రింక్స్ చేస్తూ ఉన్నారు, మాతో ప్రేమగా ఉండటం లేదు, ఆయన ఆ డ్రింక్స్ మానేయాలంటే ఏం చేయాలి, మాకు ఒక మంచి జాబ్ రావాలంటే ఏం చేయాలి అని ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క మంత్రం అని ఏమీ కూడా మనకి విడిగా చెప్పలేదండి. కానీ ఎవరి నమ్మకం వాళ్ళది. ఒక్కొక్కసారి ఈ మంత్రం అని అనుకున్నప్పుడు, పలానా మంత్రం అని అనుకున్నప్పుడు వజ్రఘోషం మంత్రాన్నే తీసుకుందామండి. ఆ మంత్రాన్ని అనుకున్నామక్క, నిజంగా మాకు అన్ని విషయాలకి ఉపయోగపడేలాగా అమ్మవారు సహాయం చేస్తున్నారు అని అంటున్నారు. కొంతమంది అక్క నాకు ఈ విషయం అనేది ఇంకా జరగలేదు, ఇంకా శక్తివంతమైన మంత్రం ఉంటే చెప్పండి అని. అలాంటి శక్తివంతమైన మంత్రమేనండి ఈరోజు మనం చూడబోతున్నాము. ఇంకా ఈ మంత్రాన్ని అండి రాత్రిలోపు, రాత్రి 12 గంటల లోపు, ముఖ్యంగా హోరా సమయంలో అండి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో ఒక్క 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక మీరు అనుకుంటే ఏదైనా ఒక ముఖ్యమైన విషయం అండి, చాలా ముఖ్యమైన విషయం, అది నిజంగా అండి మన గురించి మట్టుకే కాకుండా మనకి ఎప్పుడు సమస్యలు ఉంటూనే ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, అక్క మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదు, మా అన్నదమ్ముల మధ్య గొడవలు ఉన్నాయి, అలాంటి వాటి కోసం చేయొచ్చా అంటే నిజంగా చేయొచ్చండి. అలాంటివి అయితే నిజంగా వెంటనే కూడా పనిచేస్తాయి. ఎందువల్లంటే మన గురించి మనం ఆలోచించకుండా ఎప్పుడైతే పక్క వాళ్ళ గురించో మన అయిన వాళ్ళ గురించో మనం ఆలోచిస్తూ ఉంటామో అలాంటి విషయాలు అనేవి దేవుడికి చాలా వరకు కూడా ఇష్టమైన విషయాలండి. ముఖ్యంగా వారాహి అమ్మవారికి అలాంటి శక్తివంతమైన విషయాలు మీరు చెయ్యండి ఫ్రెండ్స్, వెంటనే ఫలిస్తాయి. అలాంటి విషయాన్ని అనుకోవచ్చు. ఎవరైనా సీరియస్ కండిషన్లో ఉన్నారు, క్రిటికల్ స్టేజ్లో ఉన్నారని అనుకున్న వాళ్ళ గురించి చేయొచ్చు. లేదంటే కనుక మీకు అర్జెంటుగా ఒక మనీ అనేది కావాలి, లేదంటే కనుక అప్పుల బాధల నుంచి బయటపడాలి అని ఏదైనా ఒక్క విషయం గురించి మనసులో అనుకొని ఈ మంత్రాన్ని మీరు రాత్రిలోపు, రాత్రి 12 గంటల లోపు అనుకోవడానికి ప్రయత్నించండి. 5 నిమిషాలు. కానీ ఆ 5 నిమిషాలు కూడా నిజంగా అమ్మవారి మీద నమ్మకాన్ని పెట్టుకొని మీరు అమ్మవారి ముందు దీపారాధన చేసినా చేయకపోయినా సరే ఈరోజు మీరు అమ్మ మీద నమ్మకం పెట్టుకొని రాత్రి భోజనం చేసేసినా సరే, చేసేసిన తర్వాత అయినా సరే, అక్క ఈరోజు నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నాము అనుకోవచ్చా అనుకోకూడదా అని ఎలాంటి నియమాలు లేవండి. నిజంగా అమ్మవారు మన కష్టాలన్నీ తీర్చడానికి మంత్రాలని ఉపయోగించేటప్పుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తున్నారు, మనల్ని ఆశీర్వదిస్తున్నారు అనడానికి వజ్రఘోషం అనే మంత్రం ఎంతో ఉపయోగపడింది. అలాగే ఇప్పుడు అనుకునే మంత్రాన్ని కూడా అండి మీరు ఫస్ట్ డే ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాము అనుకోవడానికి భయంగా ఉందని అనుకున్నప్పుడు మీరు మళ్ళీ వచ్చే పంచమి తిథికైనా సరే మీరు అనుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదన్నమాట. ఇంకా ఈరోజు ఎలా అనుకోవాలి అని అంటే కనుక నిజంగా చాలా వరకు కూడా మనసు నిర్మలంగా అంటే అండి ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా అమ్మ మీద పూర్తి నమ్మకాన్ని పెట్టుకొని ఒక ఉత్తరం దిక్కుగా అమ్మవారు నిజంగా దీపారాధన చేసినా కూడా ఉత్తరం దిక్కుగా వెలిగిస్తే చాలా మంచిది. అలాగా ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా కూర్చొని ఒక చాప కానీ ఒక పీట కానీ వేసుకొని ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక్క 5 నిమిషాల పాటు, ఇన్నిసార్లు అన్నిసార్లు అని ఏమీ లేదు, 5 నిమిషాల పాటు మీరు అనుకోండి. అనుకునేటప్పుడు అండి మీరు ఇంకొక విషయం కూడా చేస్తే మంచిది. ఈ మంత్రాన్ని అనుకునేటప్పుడు అండి ఒక చిటికెడు కుంకుమని మీరు అరచేతిలో తీసుకొని చక్కగా ఆ పిడికెని బిగించి చక్కగా మన ఛాతీ దగ్గర గుండెల దగ్గర పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం ఎలాగైతే కనుక మాట్లాడుతున్నామో, నేను హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నానక్క, నేను నిజాయితీగా నేను ఒక కోరికను కోరుకుంటున్నాను అని చెప్పి ఎలా అయితే అంటామో అలాగా మన గుండెల దగ్గర పెట్టుకొని ఒక విషయాన్ని మనం అమ్మవారిని అడుగుతున్నామన్నమాట. అందువల్ల అంత నిష్టగా అంత నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక చిటికెడు కుంకుమని అరచేతిలో వేసుకొని
ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం ఆజ్ఞా చక్రేశ్వరి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆజ్ఞా చక్రేశ్వరి నమః. అమ్మవారి నామాలలో ఒక నామం అండి. ఈ నామంతో పాటు బీజాక్షరాలతో కూడా కలిపిన ఒక మంత్రం కనుక ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే వెంటనే రిజల్ట్, ఈ రోజు రాత్రికే మీకు రిజల్ట్ కనిపిస్తుందండి. ఒకసారి మీరు చేసి చూడండి. ఇంకా అరచేతిలో వేసుకున్న ఆ కుంకుమని మీరు ఇంట్లో వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కుంకుమని మీరు ధరించవచ్చు అనమాట. నిజంగా చాలా శక్తివంతమైన విషయం అండి. మీరు అందరూ ఒకసారి చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.